మొదటి మాట ద్వారా ప్రభు అనేక విషయాలు మనతో మాట్లాడారు. క్షమాపణ ఎంత ప్రాముఖ్యమైనదో దేవుని వాక్యంలోంచి మనం చూసాం. ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి జేమ్స్ హ్యారిసన్ రెండు వేల నాలుగవ సంవత్సరంలో వరల్డ్ రికార్డ్స్లో, గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో the man with golden arm అనే పేరుతో ఒక రికార్డుని ఆయన పేరట నమోదు చేసుకున్నాడు. ఆయన ఎందుకు ఆ ఆ యొక్క పేరు నమోదు చేశారు, గిన్నీస్ వరల్డ్ రికార్డులో ఆయన పేరు ఎందుకు రికార్డ్ చేశారంటే, ఆయనకు పద్దెనిమిది సంవత్సరాల వయసున్నప్పుడు ఆయన రక్తము పరీక్ష చేసినప్పుడు చాలా రేర్ కండిషన్లో ఉన్నటువంటి ఒక యాంటీబాడీస్ అతని రక్తంలో వైద్యులు కనుగొన్నారు. అప్పటి నుండి కూడా ఆయన అనేకులకు ఆయన రక్తాన్ని డొనేట్ చేయడం, అనేక సందర్భాల్లో ప్లాస్మాని డొనేట్ చేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యంగా ఆస్ట్రేలియా దేశంలో అనేక మంది చిన్న పిల్లలను, ప్రాముఖ్యంగా రోజుల వయసు ఉన్నటువంటి పిల్లలను ఆయన కాపాడగలిగాడు. దాదాపుగా రెండు పాయింట్ నాలుగు మిలియన్ చిన్నపిల్లలు అతని యొక్క ప్లాస్మా మరియు రక్తము డొనేట్ చేయడం ద్వారా రక్షించబడ్డారు, కాపాడబడ్డారు, కొన్ని వ్యాధుల నుండి బయటకు పడ్డారని సో గిన్నీస్ వరల్డ్ రికార్డు వారు గుర్తించి ఆయన పేరును నమోదు చేశారు. దాదాపు అరవై సంవత్సరాల పాటు ఆయన ఆ విధంగా డొనేట్ చేసిన తర్వాత ఆయనకు డెబ్బై ఒకటో సంవత్సరం వచ్చిన తర్వాత వైద్యులు నిర్ధారించారు, ఇక మీదట మీరు మీ రక్తాన్ని డొనేట్ చేస్తే మీరు చనిపోతారు, మీకు ప్రమాదకరం అని చెప్పినప్పుడు ఆయన తన రక్తాన్ని డొనేట్ చేయడం మానేశాడు. ఇప్పుడు ఎనభై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి జేమ్స్ హ్యారిసన్ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. అతని గురించి నేను చదివినప్పుడు, విన్నప్పుడు నాకు అనిపించింది, ప్రజలకు మేలు చేయాలి, సహాయం చేయాలని ఆయన తన రక్తాన్ని దానం చేయడం ప్రారంభించాడు. కాకపోతే అతని ప్రాణము మీదకి రానంత వరకే ఆ పని చేయగలిగాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సహాయం చేయలేదు, త్యాగం చేశాడు. తన చివరి రక్తపు బిందు వరకు మన కొరకు మానవాళి రక్షణార్థమై ఆయన చిందించి ఆయన తన సమస్తాన్ని కూడా దారపోశాడు. ఒకవేళ అరవై సంవత్సరాల పాటు ఆయన దాదాపు పదకొండు వందల డెబ్బై సార్లు ఆయన జీవితకాలంలో రక్తాన్ని డొనేట్ చేసినట్లుగా చరిత్రలో ఉందేమో, కానీ యేసుక్రీస్తు ప్రభువు తన చివరి రక్తపు బిందు వరకు కూడా మన కొరకు త్యాగం చేశాడు. అందులో ప్రేమ కనబడుతుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు సందులో చేరిన మనం ఎందుకు ఈ గుడ్ ఫ్రైడే దినాన్ని మనం ప్రభువుని ఆరాధిస్తున్నాం? సంవత్సరంలో దాదాపు యాభై రెండు వారాలు వస్తాయి. ప్రతి శుక్రవారాన్ని మనం పెద్ద పట్టించుకోం. కానీ యేసుక్రీస్తు ప్రభు చనిపోయినటువంటి ఈ శుక్రవారాన్ని శుభ శుక్రవారం అని పిలుస్తారు. సాధారణంగా ఎవరైనా ఒక వ్యక్తులు ప్రియమైన వారు చనిపోతే ఆ రోజుని బ్లాక్ డే అని పిలుస్తారు, చీకటి రోజు అని పిలుస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మనందరికీ మేలు చేశాడు, సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు అని చెప్పుకుంటున్నప్పుడు ఆయన చనిపోయిన రోజుని మరింకెంత దుఃఖకరమైన బాధాకరమైన రోజుగా పరిగణించాలో. కానీ ఆయన చనిపోయింది మన కొరకే, చనిపోయింది మన రక్షణార్థమే. కాబట్టి ఆ మరణము మనకు ప్రయోజనకరం. అందుకోసమే ఈ శుక్రవారాన్ని శుభ శుక్రవారం అని మనం పిలుస్తుంటాం. శిలువ మరణం చాలా అత్యంత కిరాతకమైనది, క్రూరాతి క్రూరమైనది. ఒక వ్యక్తి సిలువ మరణాన్ని పొందుతున్నాడంటే ఎంతో అవమానానికి, సిగ్గుకు, ఎంతో నిందకు అతడు గురవుతున్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. సో దేవుని మనం చరిత్రలో చూస్తే చాలామంది అరే సిలువ మన జీవితానికి ఏం తీసుకొచ్చింది, సిలువ ద్వారా మనిషికి ఏం తెలియచేస్తుందో చెప్పారు. అమెరికా దేశానికి చెందినటువంటి ఒక బైబిల్ పండితుడు జేమ్స్ బాయ్స్ అనే వ్యక్తి అంటాడు, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు సిలువలో చనిపోకపోయి ఉంటే, సిలువ క్రైస్తవ జీవితానికి మూల కేంద్రంగా లేకపోతే బైబిల్ గ్రంథం ఎవరికి అర్థం కానటువంటి ఒక పొడుపు కథలాగా ఉండేది. అంతేకాదు, సిలువను గురించిన రక్షణ సువార్త మనిషికి నిరీక్షణ ఇవ్వలేనిదిగా ఉండేది అంటాడు జేమ్స్ బాయ్స్ అనే అమెరికా బైబిల్ పండితుడు. అంత మాత్రం కాకుండా క్రిసోస్టమ్, జాన్ క్రిసోస్టమ్ అనే వ్యక్తి అంటాడు, సిలువ ద్వారా మనిషికి ఏం తెలుస్తుంది, సిలువ ద్వారా పాపముకున్న ఆకర్షణ ఏంటో తెలుస్తుంది, సిలువ ద్వారా మనిషిని దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది అంటాడు. అంటే సిలువ ద్వారా మనిషికి దేవుని ప్రేమ స్పష్టమవుతుంది. అందుకే దేవుని వాక్యంలో చూస్తే దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో ఆ ప్రేమంతా కూడా కలువరి సిలువపై వెల్లడి చేయబడింది. ఆయన మన మీద ఉన్నటువంటి ప్రేమను ఆయన కనుపరిచాడు అనే విషయాన్ని గుర్తించాలి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకు అప్పగించబడ్డానికి ముందు ఆరు రకాలైనటువంటి తీర్పులు పొందాడు. ఆరు సందర్భాల్లో ఆయన తీర్పు కొరకు అటు ఇటు తిప్పబడ్డాడు. అంత మాత్రం కాకుండా ఆయన మీద మూడు రకాలైనటువంటి నేరారోపణలు ఆయన మీద మోపబడ్డాయి. అవి నిజం కాదు, రుజువు చేయబడలేదు, కానీ మోపబడినవి మాత్రమే. ఒకటి మతపరమైనటువంటి నేరారోపణ. ఆ మతపరమైన నేరారోపణలో ప్రజలు మోపినటువంటి నేరం, ఈయన మనుష్య కుమారుడని చెప్పుకుంటున్నాడు. యూదులకు మనుష్య కుమారుడని చెప్పుకోవడం అంటే అది దైవ దూషణతో సమానం. రెండవదిగా రాజకీయమైనటువంటి నేరారోపణ చేశారు. ఎందుకంటే ఈయన కైసరికి పన్ను చెల్లించొద్దు, చక్రవర్తికి పన్ను చెల్లించొద్దు అని ప్రకటిస్తున్నాడని లేని పన్ను విషయాలను కూడా ఆయన మీద మోపి ఆ తీర్పు దగ్గరికి నడిపించారు. మూడవది రాజ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక తీర్పు, ఈయన రాజుని అని చెప్పుకుంటున్నాడు అని, సో ఆనాటి రాజుకు వ్యతిరేకంగా ఈయన నినాదాలు రేపుతున్నాడని చాలామంది ప్రజలు ఆయన మీద లేనిపోని నేరాలు మోపారు. అవి రుజువు చేయబడకపోయినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వం ఆయనకు శిక్ష విధించడం జరిగింది. సో చాలామంది మరి సిలువ శత్రువులు యేసుక్రీస్తు ప్రభుని నీతిమంతుడిగా చూపించారు. ఒకళ్ళు యేసు ప్రభు సిలువ మరణాన్ని పొందాడు, యేసు ప్రభు చనిపోయాడంటే ఆయన ఏమైనా తప్పు చేశాడంటే ఏ తప్పు లేదు. వాక్యం సెలవిస్తుంది, ఆయన ఏ పా ఏ పాపము చేయలేదు, ఏ దోషము లేదు, ఏ నేరము చేయలేదు. ఒకవేళ ఈ మాట ఆయన స్నేహితులు, ఆయన వెంబడించిన వారు, మంచి వాళ్ళు చెబితే ఆయన నీతిమంతుడు కాబట్టి వాళ్ళ స్నేహితులు చెప్పేశారని అంటారు. కానీ సిలువకు శత్రువుగా పిలువబడిన కొంతమంది వ్యక్తులు, అంటే యేసు ప్రభు చనిపోవాలని, యేసుక్రీస్తు ప్రభుకి సిలువ వేయాలని అప్పగించబడిన వారే యేసు ప్రభు నీతిమంతుడని చెప్పడం బైబిల్లో మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో ఇస్కరియోతు యూదా చెబుతున్నాడు ఆ నీతిమంతుని రక్తము అని. అదే ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం చదివితే పిలాతు భార్య చెప్ ఇరవై నాలుగో వచనంలో మనం చదివితే పిలాతు భార్య చెప్పింది, పిలాతు కూడా చెప్పాడు ఆయన నీతిమంతుడు అని. చివరిగా యాభై నాలుగో వచనంలో చదివితే శతాధిపతి చెబుతున్నాడు ఈయన దేవుని కుమారుడు అని. అంటే నలుగురు సిలువ శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్పారు ఈయన నీతిమంతుడు, మరణించడానికి ఏమాత్రం కూడా ఇతనిలో కారణం లేదు, అయినప్పటికీ ఈయనను కావాలని చంపేస్తున్నారని ఆనాటి సిలువ శత్రువులుగా ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కూడా చెప్పడం మనం గమనిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుని సిలువకు అప్పగించబడిన తర్వాత యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఉన్న వాక్యము నెరవేరబడినట్లుగా అతిక్రమము చేయు వారిలో ఒకనిగా ఎంచబడి వారి మధ్యన వేలాడుతున్నాడని యాభై మూడవ అధ్యాయంలో రాయబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఇద్దరు దొంగల మధ్యన వేలాడదీయడం మనం చూసాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయంలో మనం చదువుకుంటే ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వరకు చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఇద్దరు నేరస్తుల మధ్యన వేలాడదీశారు. బైబిల్ సెలవిస్తుంది వాళ్ళు నేరస్తులని, బందిపోటు దొంగలని, వారు పాపము చేసిన వారని. ఆ, అదే ముప్పై నాలుగో వచనం చూస్తే వారు నేరస్తులు అనే మాట కూడా మనం చూడగలుగుతున్నాం. ఈ ఇద్దరు వ్యక్తుల మధ్యన యేసుక్రీస్తు ప్రభు వేలాడుతూ సమాన దూరంలో ఉన్నప్పుడు అందరూ అక్కడ ఉన్నటువంటి సైనికులు, అధికారులు, ప్రజలు అందరూ కూడా యేసు ప్రభుని దూషిస్తున్నాడు. నీవు రాజువు కదా, దేవునివి కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా అని దూషిస్తున్నప్పుడు ఈ ఇద్దరు దొంగలలో ఒక దొంగ చూశాడు, వీరందరూ దూషిస్తున్నట్టుగానే నేను కూడా దూషించాలి అనుకున్నాడేమో. వెంటనే ఆయన కూడా దూషించడం ప్రారంభించాడు. అప్పటికే యేసు ప్రభు సిలువ మరణాన్ని, సిలువ శ్రమను అనుభవిస్తూ ఎంతో వేదన అనుభవిస్తున్న పరిస్థితుల్లో మనుషుల మాటలు ఆయన మరింత కృంగదీశాయి. ఈ ప్రక్కన నుండి దొంగ దొంగ మాట కూడా మరింతగా కృంగదీయడం మనం చూస్తున్నాం. సో సిలువలో ఉన్నటువంటి ఆ దొంగ యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించలేదు, యేసు ప్రభుని కనీసం గుర్తించలేదు. కానీ రెండవ దొంగ మాత్రం మాట్లాడుతున్నాడు. మొదటి వాడిని గద్దించి, బాబు నువ్వు చేసేది నువ్వు మాట్లాడేంటిది నీకు అర్థమవుతుందా? మనము అదే శిక్షా విధిలో ఉన్నాం, మనము కూడా అదే పనిష్మెంట్ అనుభవిస్తున్నాం, మనం పొందుకున్న దానికి మనం చేసింది సరైందే. కానీ ఇతడు ఏ తప్పు చేయనివాడు, ఇతనిలో ఏ దోషము లేదు, ఇతను ఏ నేరము లేదు, ఇతడు నీతిమంతుడు. ఈ విధంగా మాట్లాడడం నీకు సరైనది కాదు అని అతన్ని గద్దించి అంటున్నాడు, అయ్యా యేసయ్యా, నేను గుర్తిస్తున్నాను రాజు అని, నువ్వు రాజ్యంతో వస్తావని గుర్తిస్తున్నాను, నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు యేసు ప్రభు అన్నాడు, నేను అప్పుడు జ్ఞాపకం చేసుకుంటానులే, వచ్చినప్పుడు చెప్తానులే నీకు అనలేదు, కానీ ఇప్పుడే నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీవు నేడు నాతో పాటుగా పరదైసులో ఉంటావని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. అంటే నాతో పాటు సదాకాలము ఉండే భాగ్యాన్ని నీకు ఇస్తున్నానని ఆ రెండవ దొంగకు దేవుడు చక్కని వాగ్దానాన్ని అనుగ్రహించాడు. ఒకవేళ తన జీవిత కాలంలో ఆ దొంగ ఎన్ని తప్పులు చేశాడో, ఎన్ని నేరాలు చేశాడో, ఎన్ని దొంగలు చేశాడో, ఎన్ని హత్యలు చేశాడో, ఎంతమంది కుటుంబాలను కూల్చాడో, కానీ చివరి క్షణంలో, చివరి సమయంలో ఆయనకు వచ్చిన ఒకే ఒక అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ సమయం దాటిపోతే నేను నిత్య నరకానికి వెళ్ళాలి, ఈ సమయం నేను వదులుకుంటే రక్షకుని దూరం చేసుకుంటానని గుర్తించాడు. ఆ సమయంలోనే సరి అయినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రభుతో సదాకాలం ఉండే అవకాశాన్ని ఆయన పొందుకున్నాడు.